ఇయ బిడ్డలు ఎత్తుకోని అమలారా, ఇయ లోయిల్ల వేడికల్లా వస్తున్నారా. ఓ బిడ్డ సంజవ్వ, నీ అన్నగారి కాలం తనుడి చేతి కొట్టిండు బిడ్డ. నీ వదినంటే కడుపులో పుట్టకున్న కన్న బిడ్డ కన్ను దాదుకున్న బిడ్డ.
ఆ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తండ్రి ఇంటికి వస్తాడు. ఈ కొడుకు అగో అటువంటి చూసిన కొడుకు కోడలు ఇంటికి వచ్చే వరకు అగో అటువంటి ఇంటి ఎలసాగులలో తల్లి ఇక్కడ తడుతూ వారు వరుస పీటేసి పీట మీద గండ దీపం పెట్టిల్లు. మనకు అటువంటి పూలు పట్టు తీసుకొచ్చి దీపాన్ని తీసి దండం పెట్టి 5 నిమిషాలు మౌనం పాటించి ఎక్కడో లెక్క లేచిపోతాను. ఆ తండ్రి సూరు కింద కూర్చున్నాడు కానీ మరి నాయన ఇంట్లోకి రా, సూరు కింద కూర్చున్నావు అంటలేడు. నాయన పిలవకపాయరా అయ్యా అంటే ఒక్క రోజు గడిచింది, రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెడతాను, ఐదో రోజు గడిచిన నాడు అంతే పక్షి పెడతాను, తొమ్మిదో రోజు నాడు దినం ముడిస్తూ ఉన్నారు, 10వ నాడు చిన్న కర్మ చేస్తూ ఉన్నారు, 11వ నాడు కాదురా అయ్యా పెద్ద పండుగ చేస్తూ ఉన్నారు. ఓ అమ్మా అరే రే 11వ మళ్ళా రోజు నాడే పెద్ద పండుగ మళ్ళా చేయవచ్చినా. 11వ నాడు పెద్ద పండుగ చేయబట్టినే అమ్మా. 11వ నాడు పెద్ద పండుగ చేసి చాలు అని అన్నదానం చేస్తూ ఉన్నారట. మరగో ఇల్లాడి కల్లాడి కన్ను దానం గొప్పది, ధర్మం గొప్పది, దాన ధర్మం శరీర పదార్థం అన్నారు. పండుగ నాడు పండుగ పండుగ తెల్లారు ఎండగా చుట్టాలు బంధువులు రాజాపరాజులు రాజ చక్రవర్తులు ఎంతో మంది వచ్చిపోతాళ్ళు. అమ్మా ఉన్నారా? పోతా ఉన్నారా? చచ్చిపోయేటోళ్ళు అనుకున్నారు. వరరే అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది, ధర్మగానం పోయి దండికి ఓనాడు కాకుంటే ఓనాడు తండ్రి కడుపులు ఒక్కటి కాకుంటే మరి రెండు అవుతారా అనుకున్నారు. ఇక నా కొడుకు వీళ్ళు అన్నం పెడుతున్నారు.
ఆయన కొడుకు వీరు అన్నం పెడుతాడు, కొడుకు మాట్లాడతలేడు, కోడలు మాట్లాడతలేడు.
బిడ్డ ఎత్తుకొని కోళ్ళు లోకం చూసింది బిడ్డ కోళ్ళ రమాదేవి, నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు నీ బిడ్డ లేకున్నా బిడ్డ లెక్క చూసుకున్నా బిడ్డ. నా బిడ్డ సంజనాడు పాలకెడుతుంది బిడ్డ. నా బిడ్డలు ఎత్తుకొని కింద ఆవుల పాలు ఉంటే గోవుల పాలు ఉంటే పోయి బిడ్డ, ఆవుల పాలు గోవుల.
ఏంటిది నీ బిడ్డను ఎత్తుకొని ఆవుల పాలు గోవుల పాలు పోయమంటున్నావు? ఆవుల పాలు పోతుగా మావా, ఇగో ఈ లేగలు తెంపుకోను ఆవుల పాలు చీకినాయి, ఆ దుడ్డలు తెంపుకోను బర్ల పాలు చీకినాయి,
దుడ్డలు లేపుకోను, ఆ దుడ్డలు లేపుకోను బర్ర పాలు చీకినాయి,
దుడ్డలు తెంపుకోను బర్ల పాలు చీకినాయి,
లాగలు లేపుకోను నా పాలు చీకినాయి.
లేగలు తెంపుకోను నా పాలు చీకినాయి. మనకి ఎవరి పాలు చీకినాయిరా?
మీ అమ్మగారి ఇంటికి కొట్టుకోవాలి అన్నం.
ఆ మామగారి ఇంటికి కాదు రోడ్డుకు వచ్చి అరుణ ఆవుల పాలు ఆ లేగలు నింపుకొని చీకినాయి. మామ నీ బిడ్డ పాలు పోయమంటున్నావా?
అవును.
పాలు మామ ఇస్తా కానీ ఇగో మామ, ఇగో ఈ పోరి పాడాలా, ఈ పోరి పుట్టింది బంగారం అసలు మా బంగారం అసలు మా అత్తలు నమ్మింది లంచంటే నన్ను వస్తాడు అనుకున్నా మూడు గంటలు కావచ్చు.
అరే కలవలెల్లి బాటాలు వాడరా ఏమిర వారి ముందు లంజకుడు కావాలచ్చు వెన్నాడు కాంతాడు వారయ్య అంటే పారయ్యలేదు పోరుని నిల్వ నీడ నీకు లేదురా రామో రామా. ఇంటకెళ్ళి బయటికి వెళ్ళకూడదు లంజ కొడుక ఈ పోరుని ఏ బాయిలన్న వారే చెప్తారో ఇంటికాడ పూల పెట్టి సాదుకుంటా, లేకుంటే మూతడంత మందన్న దాగు, మూరెడు తాడుతోటి ఉర్రన్న పెట్టుకో. నా కొడుకు కొట్టి తిట్టి ఎల్లగొట్టిందని ఆ పోరుని వేసుకుని ఏ బాయిలన్న వాడు ఎక్కడ వాయ మా నాయన నేను కూడా ఆడుకుంటాను రా.
మాకేం తింటారా?
నువ్వు ఏం సంపాదించినావురా?
కొడుకా సతశీల రాజా, కొడుకులు కొడుకులు అంటారే అమ్మా, కొడుకులు కొడుకులు అంటారమ్మా. కొడుకులు ఎవరు కొడుకులు కానాడే మన కొడుకులు పెంచినాడే మన కొడుకు 20 ఏళ్ళ కొడుకుని చేసి పెళ్ళాన్ని చేస్తే పెళ్ళ మాటలు పట్టుకొని ఇల్లెళ్ళ కొడుతున్నావా కొడుక.
ఆ పిల్ల నా పిల్ల దేవత అన్నా అనమ్మా.
ఏమండి ఓ ఇంట్లో పంక తిరుగుతలేదండి.
ఆపరా నీ బాంచనే.
కట్టె పెట్టుకో, కట్టె పెట్టుకో.
ఎక్కడ?
ఆ పంక కట్టె పెట్టుకొని తింపుకోవద్దురా.
నీ
కట్టె పెడితే ఇట్లా తిరిగి తింపితే ఒక చుట్టూ తిరిగింది అనుకో, ఆ బేరింగ్లు పట్టుకున్నాయి కాబట్టి ఇక మంచి అదిగా తిరుగుతుంది.
ఓయ్యా
ఏమైనా నీ తాడు చెప్తే పైసలు ఖర్చు అయింది కానీ ఇంత ఒక్క మెకానిక్ తీసుకురా అయితే ఫ్యాను రిపేర్ అయిపోయావు అవుతుంది. ఎప్పుడు బంద్ అయితే అప్పుడు కట్టి పెట్టుకొని తిప్పుకోవాలి, ఎప్పుడు తీసుకొస్తావు ఇక చెప్పు.
ఇయ్యరా ఇయ్యరా ఇక అన్నం తిని పన్నవరా.
ఇక రా, ఇక అన్నం ఓ మార్క రా.
అన్నం తిన్నాక ఏం చేస్తారా?
ఓయ్యా,
ఓ
ఓ
ఈ మిడత నీకు ఎక్కడ దొరికిందయ్యా?
మాది లవ్ మ్యారేజ్ నీకు ఏమైనా అవసరం అనే?
అయ్యో అవలా నా భార్య చచ్చిపోయింది, నా కొడుకు నా బిడ్డను చూడకుంటే చెల్లాను చూడకుంటే ఇళ్ళలో కొట్టిడు దానం చేసే తలలా దానం ఉంటే ఎగిరి ధర ఉంటే ఎగిరి రవ్వ. నా బిడ్డ కాకుండా మీ బిడ్డ అనుకోని రాని రాజారా సురేంద్ర మహారాజు. ఇక చూడండి జనులాలా లోక బంధువులాలా చూడండి జనులాలా.
నటి గీత కటవడ్డ రపవోలో సాటవడ్డ నటి గీత. అరే ఎలా రాసిన రాత ఏడుసిన రపాయే ఎలా రాసిన రాత. చలో చలో. బ్రహ్మ రాసిన రాత బహుదంగా రాతరాయన బ్రహ్మ రాసిన రాత.
ఇట్లా ఇట్లా వాళ్ళ పల్లె రావాలి. వాళ్ళు ఎవరి
ఎలా రాసిన రాత ఏడుసిన రపాయే ఎలా రాసిన రాత.
దానకర్త దగవోలు సూది ముల్లే
భగవంతు దానగరుదా దగవాడు భగవంతు. ఓ దేవుడా
అయ్యో అయ్య రామ నువ్వే రామ, అయోధ్యపతి రామ రామ నువ్వే రామ.
చాటవడ్డ నటి గీత చాటవడ్డ అపోలో చాటవడ్డ నటి గీత.
రాజుల ఇళ్ళ ఉంటి అడక తినే గతి వచ్చిన రాజుల ఇళ్ళ ఉంటి.
నా కొడుకు వండి మాత్రమే నన్ను కొట్టి ఎల్ల కొట్టిండవ్వా. అన్నమే తల్లులారా అన్నమే ఇంత పాలు పోతే తల్లులారా ఇన్ని పాలుండే పోయి అని.
ఆవులు అడుక్కొని ఆ అనవల్ల గుడి కాడ వండుకుంటాను. అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అయింది. మరి ఎక్కడ వాయ మా నాయనని కొడుకు జాడకు రాలి, ఎక్కడ వాయ మా మామని కొడలు జాడకు రాలి. పీడవాసింది కోడి ఊసింది ముసలోడే బాయిలను పడ్డాడు, ఏ చెరువున పడ్డాడు, ఇక చచ్చిపోయింది. ఎందుకు అంటే ఆస్తి అంతా మనకే అనుకున్నారు. సంబరా పడతాను కాదనా సంతోషపడతా ఉన్నారా? ఓ అమ్మా కన్నతండ్రి సురసేన మహారాజు అనుకున్నాడు. ఏ పోయిందే పొల్లు అనుకుంటా ఉన్నది గట్టిది అనుకున్నా. గ్రామ ప్రజలు ఏం బాధపడకన్నారు. పోయినప్పుడల్లా రాజు ఎత్తరుల మీద కూర్చుండ పెట్టి అన్నం పెడతారు, ఆ బిడ్డకు పాలు వస్తా ఉన్నారు.
మరి పిల్లగా, మరి రోజు మరి ఆత్మగల్ల అక్కచెల్లెళ్ళు బావలు
ఆ ఆ ఆ
మరి సల్పాల
ఆ
ఐలుమాలు లేడని
ఆ
తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్నా మా బావ ఐలుమల్లు సక్కంగా సర్గంలో నిద్రపట్టనని మరి ఈ రోజు ఆత్మరాత్రి మరి అక్క చెల్లెళ్ళు బావలు మరి ఎవరెవరయ్యా అంటే
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరెవరయ్యా?
మరి ఆత్మగల్లా మరి అక్క పేరవేని సమ్మక్క,
ఆ మరి అక్క సమ్మక్క, బావ మల్లయ్య,
బావ మల్లయ్య, మరి చెల్లె బొంకూరి కోరక్క,
మరి చెల్లె కుమ్రక్క,
బావ మల్లేషు,
బావ మల్లేషు,
మరి చెల్లె నరాల మరి ఎల్లక్క, బావ సమ్మయ్య,
మరి చెల్లె ఎల్లక్క, బావ సమ్మయ్య,
మరి చెల్లె కుడారి లక్ష్మి,
మరి చెల్లె లక్ష్మి,
మరి బావ రాజయ్య,
బావ రాజయ్య,
మరి చెల్లె నరాల కేతవ్వ,
మరి చెల్లె కేతవ్వ,
మరి బావ సారయ్య,
బావ సారయ్య,
మరి బామ్మారిది మరి గండు కోరయ్య,
మరి బామ్మర్ది గండు కుమ్రయ్య,
మరి చెల్లె రాధక్క.
మరి చెల్లె రాధక్క.
మరి వీళ్ళందరూ కలిసి ఏ లోకాన ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి మా బావ మా అన్న ఐలు మల్లు నువ్వేదో పోదు ఏ దారులు అత్తవే నాన్న, చిన్నారి మాటలు చింతపూల సాయనే, నీ బంగారి మాటలు బంతి పువ్వుల సాయనే అన్నా. అన్నా ఐలు మల్లు ఎల్లి పోయావా అన్నయ్యా మళ్ళీ వస్తావా అన్నయ్యా, ఎల్లి పోయావా అన్నయ్యో మళ్ళీ వస్తావా ఐలు మల్లు, నువ్వు లేని నీ ఇల్లే అన్నయ్యో ఇల్లు చిన్నవాయనా అన్నయ్యా, నువ్వు లేని నీ జాగా అన్నయ్యా జాగ చిన్నవాయనా ఐలు మల్లు, నీ యొక్క ఎల్లల్లవే అన్నయ్యో నీ ఇంటికి వచ్చినవే నాన్న, రేపటి మల్లచ్చ పండుగనే అన్నయ్య రాగిట్ల పండుగ నాన్న, రాగిట్ల పండుగ నాడు నాన్న రాగిట్లు పట్టుకోని నాన్న, నాన్న చేతికి రాగిటు కడదామని మేము నాన్న, నీ ఇంటికి మేమత్తే నాన్న అక్క ఎల్ల లచ్చనాని నాన్న, నువ్వు సంబూర పడతావానే నాన్న, సంతోషపడతావానే నాన్న.
సంబూరపడతావానే నాన్న, సంతోషపడతావానే నాన్న.
అయ్యో వాలే పొత్తుల వచ్చే వెలుగుల అన్నయ్యా నిన్ను చూసుకుంటాము.
వారే భక్తుల
బల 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 బల. గిట్లా పడిసే బతుకు రూపమైతవా అన్నయ్యా నీవు, అయ్యో పడిసే బతుకు రూపమైతవా బావయ్యా నీవు. నువ్వు మేపిన తండ్రి లేగల దుఃఖము శోకము పత్తికి దాగి ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మోడు వాయే. నువ్వు పత్తి చెట్లకు ఎగురు అయితవా అన్నయ్యా నీవు. ఇంటి ముందర పందిరి కింద వాడ మధ్యల బోరింగు కాడ, పందిరి కింద నీడవైతవో అన్నయ్యా నీవు. మా ఇంటిలోన దీపమైతవా అన్నయ్యా నీవు.
నీలోన దీపమైతవా అన్నయ్యా నీవు,
కళలోన గల్లవడతావా ఐలు మల్లన్న నీవు.
కళలోన కళ్ళబడతావా మల్లో నీవు.
నిమ్మ సక్కర నువ్వే సక్కర, నిమ్మ కింద నువ్వే సక్కర.
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నిమ్మ కింద నువ్వే సక్కన,
అయ్యో నిమ్మ సక్కర కొమ్మ సక్కర, నిమ్మ కింద నువ్వే సక్కర.
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నిమ్మ కింద నువ్వే సక్కన.
నీ మాటలెంత సక్కరుండేరే అన్నయ్యా నీ,
మాటలెంత సక్కగానే అన్నయ్యా నీవు,
నీ రూపులెంత సక్కరున్నాయే అన్నయ్యా నీ.
నువ్వెంత సక్కగున్నావే అన్నయ్యా నీవు.
ఓ అన్నా ఇను వల్లన్నా, నువ్వు ఏ తవ్వల పోతివే అన్నో, నీ మాట దొరకది అన్నా, నీ రూపురేఖలు దొరకయే అన్నా. నీ పేరంటే నీ పేరు పెద్దది దాపిదండిదే అన్నా. కేశాపురు ఊళ్ళే సలపాల ఐలు వల్లంటే అన్నా నీ పేరు పెద్దది దాపిదండిది అన్నో. నువ్వు ఏ తోవల పోతివి అన్నా, నీ మనవలు మనవరాళ్ళు, నీ అక్కయ్యళ్ళు, నీ బామ్మారులు అంటే నీకు లేని ప్రేమలే అన్నా.
ఓ అక్క సమ్మవ్వ, ఓ బామ్మది మల్లయ్య, ఓ బావ మల్లయ్య, నేనెళ్ళిపోతన్న బావా, నా బాకి తీరుతాంది బావా, నా పిల్లలుంటారు బావా మల్లయ్య, నా అక్క సమ్మక్క, నా కొడుకు నా బిడ్డ నా భార్య, వాళ్ళు ఓనాడు కాకున్న ఓనాడు కష్టం వచ్చిన్నాడు, నా మేనత్తున్నది నా మా ఉన్నాడని వాళ్ళు మీ ఇంటికి అత్తరు మీకు చెప్పుకున్నాడు, మీరు దగ్గర మీరు తీర చెప్పుర్రి. ఆగో అటువంటి తండ్రి లేకున్నా తండ్రి అడిగ తండ్రోలే బావా మల్లయ్య, నా పిల్లలకు తండ్రోలు తండ్రి అడిగే తండ్రోలు తీర చెప్పు. ఓ అక్క సమ్మక్క తల్లనక తల్లోలు నువ్వు తీర చెప్పే అవ్వా. ఓ చెల్లే గౌరక్క బావా మల్లేసు, నా చెల్లే ఎల్లక్క సమ్మయ్య, ఓ చెల్లే రాజా నా చెల్లే లక్ష్మి, ఓ బావా రాజయ్య, నా చెల్లే కేతవ్వ బావా సారయ్య, నేనెళ్ళిపోతున్నా. ఓ బామ్మారిది కౌరయ్యా, నా చెల్లె రాదవ్వా. ఆకాశ దీపాని ఓ బామ్మర్ది అందాల దేవునివి బామ్మర్ది ఐదు మల్లు మల్లయ్య బామ్మర్ది అయితే ఏ పువ్వు అయినావయ్యా ఓ బామ్మర్ది, ఏ పూజ కందినావో నాయిలు మల్లు. ఇయ్యా పాపగారి దేవుడు బలగముల పిండ మాకంటే బలగము నీకేడా దొరికిండ్రు. అయ్యో ఆకాశ దీపాని ఓ మా అన్నయ్య, అందాల చంద్రు నీవే అన్నాయిలు మల్లు. బల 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 కలలో నా గన్న పడతావా, మధ్యలో నా మాట్లాడతావా, మాకంటే బలగాము నీకేడా దొరికిండ్రు. మరి ఆత్మగల్లా అక్క బావ, అక్క సమ్మక్క బావ మల్లయ్య, మరి చెల్లెళ్ళు బావలు, మరి తలంత బలగం ఈ రోజు మరి 516 దానం చేసిండ్రు.
మరి అన్న అయిన వాళ్ళ పేరు మీద మరి తమ్ముడు నూకల మల్లయ్య మరి 116 దానమే, మరి 116 దానమే. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల గోవిలలే ఓ రామా.
అయ్యో ఏడిగ మీ అన్న ఉయ్యాలో ఏడగాన రాడు రామా. అయ్యో తమ్ముడు మల్లయ్య ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల. అయ్యో నా కొడుకు ఉంట ఉండు తమ్ముడా, నా బిడ్డ ఉంట ఉంది తమ్ముడా. నన్ను పాపగారి దేవుడు తమ్ముడా బలగముల వాపినాడు. నన్ను దోసగారి దేవుడు తమ్ముడా దోసుకుంటవాయనా. ఏడంట మీ అన్న ఏడగాన రాడు. శివ శివనన్నాడా శివలోక వెళ్ళినాడా, హర హర అన్నాడా ఆలోక వెళ్ళినాడా. సక్కని మీ అన్న ఉయ్యాలో సెక్కాన పాలాయనా. మరి అన్న ఇలుమల పేరు మీద మరి తమ్ముడు మల్లయ్య మరి 116 దానమే.
కన్న తండ్రి సురేంద్ర మహారాజు ఏనాడు ఊళ్ళో మల్ల గుడి కాడ.
బిడ్డను దాదుకుంటుండగా అయ్యా బావా సుశీల రాణి కొడుకు పాడవడ ఇయ్యల్ల ఏ బాయిలను వడవన్నాడు, ఏ చెల్లనన్ను వడవన్నాడు, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకోమన్నాడు. బిడ్డనెత్తుకొని బాయిల పడితే మరి నా ప్రాణం పోతే అగో నాతోడే నా బిడ్డ ప్రాణం పోయేది ఉంటే ఒకవేళ మాత్రం నా భార్య చచ్చిపోంగి ఏమన్నది నాదా కాదల్ల కష్టం వచ్చినా లేనమ్మ బాధ వచ్చినా ఈ బిడ్డను ప్రబుద్ధురాలు చెయ్యి.
అని ఏనాడు అటువంటి కన్నతల్లి మాత్రమే ఆ బిడ్డను నా కొడుకు కోడలు కొట్టి తిట్టి ఇళ్ళ కొట్టినాక ఎవరి ఇల్లు ఎవరి బంగులో ఎవరు ఎవరు భవంతులు ఎవరి కొడుకులు ఎవరి కోడలు ఎవరి బలగం. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం. నా భార్య బిడ్డను కని భూమి మీద చేసి నా చేతిలో పెట్టి నాదాయి నా ప్రాణం పోతాంది, నువ్వు అటువంటి మారులగ్గం అడగు మల్ల పెళ్లి చేసుకోకని ఒట్టు సత్యాలు పెట్టించుకుని నా భార్య నాకు దూరమై ఇవాళ నా బిడ్డను కనుకనేమి 22 రోజుల పిల్లను మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే కోడి పిల్లను అటువంటి పాడుకొమ్ము కట్టుకొని వెళ్ళిపోయి మనిషితోటి పాటుగా కోడి పిల్లను కూడా కాట్నములుగా ఆలబెట్టినట్టు నీ బిడ్డను ఆలబెడితేనేమో నా ఇంటికాడ మంచిగా సాదుకుంటూ, లేకపోతే నా ఇంట్లో ఉండద్దు బయటికి వెళ్ళవని నా కొడుకు నా కోడలు కొట్టిండ్రు. నా కొడుకు నా కోడలు నాకు ముఖ్యం కాదు, ఇది నేను సంపాదించిన రాజ్యం దేశం. కానీ నా భార్య తర్వాత నా ప్రాణం కూడా మెయిన మంచిదే. హంస ఈ 6 నెలలు బతికింది క్రియ, కాకై కలకాలం బతికింది క్రియ కాదు.
కనంగానే గొప్పతనం కాదు. నా బిడ్డను నేను నవమాసాలు నా భార్య మోసింది, నేను రూపం ఇచ్చి కన్న తండ్రిని. నా బిడ్డను మాత్రం నేను భూమి మీద ఉన్నంతసేపు దూరం చేసుకున్నట్టు కాదు. ఈ ఊళ్ళో ఉండకున్న మంచిదే, ఎటువంటి ఇంట్లో ఉండకున్న మంచిదే. నా బిడ్డను అడ్డబాబ పెట్టుకొని ఏ ఊరికన్నా వెళ్ళిపోయి సాదుకున్న మంచిదని ఆ బిడ్డను ఎత్తుకొని ఇల్లు తిరిగి వాడవాడ తిరిగి పాలో పైసలు గంజో గడుకో అడకచ్చుకొని ఆ బిడ్డకు పాలు అడకచ్చి బిడ్డకు పాలు పోసి సాదుకుంటాడు. సలన్నవాడు కచ్చుకొని తిని మాడి చెక్కలు తిని మంచిళ్ళు తాగుతాడు. అట్లా కొన్ని రోజులు అవుతానయ్యా. అట్లా ఆ ఊళ్ళో అడుక్కొని తింటా అంటే కూడా ఇది నీ పెళ్ళ మిండడు సంపాదించిన ఊరా, ఈ ఊళ్ళో నువ్వు అడుక్కొని తింటా అంటే మంది నన్ను ఊంచుతారు రాని రాని మాటలు అంటారు. నువ్వు నా ఈ ఊళ్ళో కూడా ఉండద్దు, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయి సావు. నీ బిడ్డను ఏ బాయిలన్న వారేసి ముదుగాలు నువ్వు కూడా బాయిలో దొరికి సావు, లేకపోతే మంద డబ్బా కొనుక్కొచ్చుకొని తాగి సావు, మూరడంత తాడుమండ తెచ్చుకొని ఏ షట్టుకని ఉరిపెట్టుకొని సావు అని కొట్టరాని దెబ్బలు కొట్టి ఇల్లెల్ల కొడితే ఊరెళ్ళ కొట్టినప్పుడు ఆ తండ్రి చూడుస్తురా శీలరాజు ఆ బిడ్డను అడ్డబాప కట్టుకొని బాధపడుకుంటా కన్నీళ్ళు తీసుకుంటా రజనావిదిగో ఆ బిడ్డను ఎత్తుకొని బాధపడతా ఉన్నాడమ్మా. ఆ చూడండి జనులారా, లోక బంధువులారా, బాబగారి బ్రహ్మదేవుడు పాటరాతలు రాసినాడు. మానరికి దోసగారి చేసుకున్న భార్య ఏమో నాకు దూరమైనా. అదో బాధపడుకుంటే కన్నీళ్ళు తీసుకుంటే బిడ్డను వంట బాధ కట్టుకొని అత్తోన పడిన తెచ్చిండు. పన్ను ఫలాలు చెప్పుకొని తినబెడతంటే ఆ బిడ్డ మాత్రం అనగానే ఇంతే ఇంతే రోజులు కడతా అంటే అదో అద్దోల పడివిలో ఆ బిడ్డ ఇంతే ఇంతే బిడ్డ బిడ్డ సంధ్యరాని అదో అటువంటి మాత్రం అనగానే 16 ఏళ్ల పిల్ల పెరిగినమ్మా. చెట్లే చుట్టాలు గుట్టే అటువంటి చెట్లే చుట్టాలు బండలే అటువంటి బాంధవులు. మరి బిడ్డ మనకు అడవి తలా అయింది, మన కూరు లేదు పల్లె లేదు, పన్ను పొలాలు తెంపుకచ్చుకోని నీ మీద పెట్టుకుంటే ఇంతే ఇంతే. అవి అటువంటి 16 ఏళ్ల పిల్లలు పెరిగి రావే బిడ్డ అని ఆ బిడ్డను తీసుకొని అద్దోన పడివేకి వెళ్ళి వస్తున్నాడు. గోగులు ఊసే గోగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పూతలు నందుల పాలే సందమామయ్యా. అయ్యో రేగులు పూసే రేగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలా, రేగుల పూతలు మేకల పాలే సందమామయ్యా. చింతలు పూసే చింతలు కాసే ఎన్నియాలో ఎన్నియాలా, చింతకాయలు చిలకల పాలే సందమామయ్యా. నేను పుట్టినా నేను పెరిగినా ఎన్నియాలో ఎన్నియాలా, నేనెవరికి పేరు తెచ్చిన నే సందమామయ్యా. ఆ బిడ్డ మాత్రం అనగనేమి సంధ్యరాని బాపు ఇంకెంత దూరం పోదామని పండ్లు పొలాలు అల్లు నేరడు వన్లు పుల్ల జామ పనులు తెంపుకొచ్చి బిడ్డ చేతికి ఇస్తే తింటాంది. ఆకులు బలములు అటువంటి మారు పెద్ద పుల్లు మాట్లాడు జంగలి, కూర పెద్ద పుల్లు కోట్లాడు జంగలి, చీమల కడివి చీకటి కోనేరు గడ్డి పొడుగు చెట్టు చెట్టు పొడుగు చెట్టు పొడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల పొడుగు ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగు. మరి ఎటువంటి మాత్రం అనగానేమి ఆ తండ్రి చేయి పట్టుకొని బిడ్డ ఎనక తండ్రి ముంగట రాను రాను ఓ బాబు మనకు చూడని చుట్టాలు లేరు, పాడిన బంధువులు లేరని ఈ ఏడుచుకుంటూ రాను రాను అడవిలోకి వెళ్ళి వస్తా అంటే కన్న తండ్రి మాత్రం అనగానేమి మన అది పెట్టుకున్న అటువంటి నరమానవునికి పాము గర్త మందున్నది, తేలిగర్త మందున్నది, సర్వరోగానికి మందు ఉన్నది, అది మన ఆదికి మందు లేదు. మరి అన్నిటికీ మందు ఉన్నది, మన ఆదికి మందు లేదు. అరే రే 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 రే, నా భార్య మరణం అయిపోయింది.